హాయ్ అండి, welcome to Sakhi Diaries. మీ విజయ. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఉదయాన్నే పైకి వచ్చేసానండి వాకింగ్ చేయటానికని. మామూలుగా రోజు పార్కులకు వెళ్తూ ఉన్నానన్నమాట. కానీ ఈ నడుమ ఏంటంటే నైట్ వర్షం పడుతూ ఉంది అని చెప్పేసి నేను నీళ్ళు నిలబడుతున్నాయి అని ఇక్కడ పైన వాకింగ్ చేస్తూ ఉన్నాను. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పటికైనా టెర్రస్ మీద వాకింగ్ చేయకూడదండి. పార్కులోనైనా మామూలుగా చెప్పులు లేకుండా కూడా మట్టి మీద నడవటం కానీ, చిన్న చిన్న బిచ్చుల మీద నడవటం కానీ చాలా మంచిదన్నమాట. చాలామంది ఏమక్క వాకింగ్ చేసేది కూడా మీరు వీడియో పెట్టాలని అంటూ ఉన్నారు. సో నిజంగా చెప్తున్నాను, మేము వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నప్పుడు పక్కన మీరు ఉన్నట్టుగానే భావించి మేము వాయిస్ ఓవర్ ఇస్తానండి. ఒక్కొక్కసారి కళ్ళు మూసుకొని కూడా చెప్తూ ఉంటానన్నమాట. అంటే పక్కన నా మనిషి ఉంది అనే ఆలోచనతోనే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. సరేనండి. ఇంకా మెయిన్ ఏంటంటే నిజంగా ప్రతి యూట్యూబర్ ఎవరైనా కూడా ఎక్కువ శాతం నిలబడుకుంటూ ఉంటారు, లేదు అంటే కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయండి. నాకైతే ఎక్కువగా నిలబడటం వల్ల కాళ్ళ నొప్పులు అయితేనేమి, కూర్చోవటం వలన మోషన్ ప్రాబ్లం అయితేనేమి కంపల్సరీగా ఇలాగ వస్తూ ఉన్నాయి. కాబట్టి హాఫ్ అన్ అవర్ మన కోసం మనం టైం కేటాయించుకొని ఇలాగ వాకింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా వాకింగ్ చేస్తూ ఉన్నంతసేపు రేపు ఏ వీడియో పెట్టాలి, కొత్త రకం వీడియోలు ఏమున్నాయి అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటాను. అయితే ఫస్ట్ మామూలుగా యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు చూస్తూ ఉంటానండి. వాటిలో కొంచెం డిఫరెంట్గా ఆలోచన చేసేసి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మా పెద్దవాళ్ళని అడుగుతాను. ఆ చెయ్యి పాప, నేను ఇంతకుముందు చేసేదాన్ని అని చెప్తే ఫస్ట్ ట్రై చేస్తాను. అప్పుడు ఆ వంటకం మనకు సక్సెస్ అయింది అంటేనే ఆ తర్వాత మీకు పోస్ట్ చేస్తానండి. ప్రతిరోజు ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటానన్నమాట.
ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మామూలుగా రోజు ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళేదాన్ని అనమాట. అయితే వర్షాలు పడటం వలన అక్కడ మామూలుగా నీళ్ళన్నీ నిలబడుతూ ఉన్నాయండి. కాబట్టి నేను వెళ్ళట్లేదు, ఇక్కడే పైన టెర్రస్ మీద చేస్తూ ఉన్నానన్నమాట. సో అయితే మనం వాకింగ్ చేసి వచ్చిన వెంటనే మనం ఏదైనా పని మొదలు పెట్టలేమండి. కొంచెం సేపు ఇలాగా కూర్చోవాలన్నమాట, ఆయాసంగా వస్తుందన్నమాట. సరే మనము ఈ టైంలో ఏం చేయాలి అని చెప్పేసి నేను ఉదయాన్నే ఈరోజు అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తం బూట్లకంతా బాగా ఇలాగ అయిపోయాయండి.
చాలా దట్టి దట్టిగా అయిపోయాయి అన్నమాట. ఇంకా నావి అలాగే మా అన్న కొడుకువి ఇద్దరం కలిసి వెళ్తాం కదా, సో వాడివి ఇద్దరివి కలిసి ఈరోజు వాషింగ్ మిషన్లో వేద్దాము. అలాగే ఈ టిప్పు చాలామందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనం మామూలుగా బూట్లను ఉతుక్కోవాలంటే చాలా శ్రమపడి చాలా ఇదిగా బ్రష్ చేసి కొట్టి తోమి వాటిని తెల్లగా వచ్చేంత వరకు నీట్గా కడుక్కుంటాం కదా. అలా కాకుండా చిటికెలో మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నాం అనుకో చక్కగా తెల్లగా అవుతాయండి. సో ఆ టిప్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా అలాగే ఆ తర్వాత మధ్యాహ్నం వంట ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తానండి. ఇప్పటి నుంచి ఇలాగ మాట్లాడుతూ లైవ్ వీడియోస్ చేయాలి అనేది నా కోరికండి, కానీ చేయలేకపోతూ ఉన్నాను. పెద్ద పని అండి. మామూలుగా వీడియోస్ అన్నీ తీసుకొని కటింగ్ కొట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ కటింగ్ కొట్టి మేము అలాగా చేయటం చాలా కష్టము. కానీ లైవ్ వీడియోస్ చాలా ఈజీ అండి. ఎవరైనా యూట్యూబ్ చేయాలని అనుకునే వాళ్ళు ఫస్ట్ నుంచే స్టార్టింగ్ నుంచే లైవ్ వీడియోస్ చేయటం అలవాటు నేర్చుకుంటే హ్యాపీగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే నేను ఫస్ట్లో చూశాను, నాకు ఫస్ట్లో చాలా ఈజీగా అనిపించింది. లైవ్ వీడియోసే చేసేదాన్ని. అంటే వంట అంతా చేసేది నేను నీట్గా, అంటే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి నాలుగు స్టవ్ల మీద ఎలా చేసేటి వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. మనం పనులు ఎలా వైనంగా చేసుకోవాలి, టైం ఎలా మేనేజ్మెంట్ చేయాలి అనేది కూడా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. సరే, ఇంకా ఆ కాలం అయిపోయింది. అప్పుడు పిల్లలు బాగా వీడియోస్ తీశారు, ఇప్పుడు తీసేవాళ్ళు లేరు కాబట్టి చక్కగా నేనే మామూలుగా ట్రైప్యాడ్ అక్కడ పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని మంచిగా వీడియోస్ అన్నీ తీసేసుకొని అన్నీ ఒక దాంట్లో వేసేసుకొని కైన్ మాస్టర్లో ఎడిటింగ్ కొట్టి అలాగా చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా ఈరోజు మాత్రము ఈ బూట్లను ఎలా క్లీన్ చేయాలి అది చూపిస్తాను, రండి.
బూట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఎర్రమట్టి కాబట్టి మొత్తం అంతా బూట్లకంతా ఎర్రగా ఇలాగ అయ్యాయన్నమాట. మనకు ఒకవేళ ఇంట్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నోళ్ళు మనము వీటిని వాష్ చేసుకోవడం చాలా కష్టం కదండి. కాబట్టి ఇప్పట్లో అందరికీ చాలా మందికి వాషింగ్ మిషన్లు ఉన్నాయి కాబట్టి కొంతమందికి తెలియదండి వాషింగ్ మిషన్లో కూడా బూట్లు వేసుకుంటారా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనము ఇలాగా పేస్ట్ తీసేసుకొని మొత్తము ఈ తాళ్ళు కట్టే మీదుగా ఈ విధంగా పేస్ట్ వేసేసి చక్కగా మనం వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా వేసేస్తూ ఉన్నాను. మన దగ్గర తక్కువ ఖరీదైనటువంటి పేస్ట్ కొనుక్కొచ్చుకున్నా కూడా పర్వాలేదండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా వాషింగ్ మిషన్లో వేస్తూ ఉన్నాను. ఈ కవర్ వల్ల ఏంటంటే కనుక కొంచెం రఫ్గా మనం అది తోమినట్టుగా దాని అంతకది తిరుగుతూ ఉన్నప్పుడు ఈ కవర్ సహాయం చేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలాగ ఈ రెండు జతలు వేసేసి వీటిలో నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ బేకింగ్ సోడా వేస్తూ ఉన్నానండి. మనం వేటిలోకైనా కూడా బేకింగ్ సోడా వేయటం వల్ల తెలుపుదనం అనేది వస్తుంది, మురికి అనేది ఈజీగా పోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం సర్పు వేసేసానండి. సో ఇలాగ వేస్తూ ఉన్నాను చూడండి, ఇలాగ వేసేసాను అనమాట. నేను పైన వేయకుండా డైరెక్ట్గా వీటి మీదనే ఇలాగ వేసేస్తే చక్కగా బాగా పట్టుకుంటుంది, నీట్గా తెల్లగా అవుతాయి అనే ఉద్దేశంతో ఇలాగ వేసేసాను. ఇంకా ఇక్కడ మాత్రం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మోడ్ వచ్చేసి ఎక్స్ప్రెస్ వాష్ పెట్టుకుంటున్నానండి.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసేసాను. ఇక్కడ హాఫ్ అన్ అవర్ చూపించింది ఏంటండి. మనము రెండు జతలే కాకుండా ఎన్ని జతలైనా కూడా మినిమం అంటే కనీసం ఒక పది జతలు వేసేసుకోవచ్చండి. అప్పట్లో మేము చిన్నప్పుడైతే అసలు పిల్లలవి మా అత్తయ్య నేను ఎంత బాగా వాష్ చేసేవాళ్ళం అంటే అప్పుడు విసుగు అనిపించలేదండి. ఇలాంటి పరికరాలు ఈ విధంగా వేసుకోవచ్చు అనేది కూడా మాకు తెలియదు అనమాట. ఎక్కువ శ్రమపడి తోమి తోమే వాళ్ళం అనమాట. ఇప్పుడు చూస్తే టెక్నాలజీ ఎక్కువైపోయింది. పనులు ఎలా సులువుగా చేసుకోవాలి ఎలా సులువుగా చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాము. ఒక బండలు తుడచడం అయితేనేమి, కట్టె చూడండి అసలు నడుములు వంగకుండా కట్టెతో తుడుస్తూ ఉన్నాము. ఆ తర్వాత కసు ఊడ్చడం కూడా పెద్ద పొరకలు వచ్చాయండి. సో ఈ విధంగా మనము నడుము వంచి పని చేయటం లేదు కాబట్టి మనకు నడుము నొప్పులు కూడా వస్తున్నాయని అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా అగారో వాళ్ళది ఇది ఫుట్ స్పా మసాజర్ తెచ్చుకున్నాను కదండి, చాలామందికి తెలుసు. ఎంత పడింది అని అంటూ ఉన్నారు, పంతొమ్మిది వందలేమో పడిందండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ కాళ్ళు పెట్టేసుకొని మెయిన్గా మనకు రక్త ప్రసరణ బాగా జరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా పెట్టిన తర్వాత మనం కాలుతో ఇలాగా అంటూ అంటూ ఉంటే కింద మనకి పగుళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఒక మధ్యలో స్టోన్ కూడా ఇచ్చాడనమాట. వాటి మీద ఇలాగా అంటే మొత్తం నీట్గా పోతుంది. ఇంకా నీళ్ళల్లో మాత్రం కొంచెం ఉప్పు, అలాగే కొంచెము అదేంటి అయ్యో కుంకుడుగాయది మీరా షాంపూ వేసేసానండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా కొంచెం సేపు కూడా ఖాళీగా ఉండకుండా నేనైతే ఈ విధంగా ఎడిటింగు లేకపోతే ఏదన్నా స్టోరేజ్ వచ్చినటువంటి వీడియోస్ అన్నీ తీసేస్తూ ఉంటాను. మరుసటి రోజు మనం వీడియో చేయాలి అని అనుకుంటే ముందు రోజే ఎక్స్ట్రా ఉన్నటువంటి వీడియోస్ అయితే అన్నీ తీసేసుకోవాలండి. లేకుంటే మధ్యలో స్టోరేజ్ స్టోరేజ్ అని వస్తూ ఉంటుంది, రెసిపీ ఏమో అక్కడ కంటిన్యూ అవుతుంది, చాలా ఇబ్బంది పడతామన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కొంచెం గుంతలు గుంతలుగా ఉండిందండి. సరే అని చెప్పేసి ఈ నీళ్లు క్యూరింగ్గా ఉంటాయని చెప్పేసి అక్కడ వదిలేశాను. అన్నట్టు మొన్న ధనియాలు వేశాను కదా, చూద్దాం రండి. ఇక్కడ ఏంటంటే గాన కొంచెం మొలకలు వచ్చాయండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ మొక్క వచ్చేసి చాలామంది వాటర్ మిలాన్ మొక్క అని అంటూ ఉన్నారు, కానీ ఎన్ని ధనియాలు వేస్తానో అంత కొంచెమే వచ్చాయండి. ఏమన్నా ఇంకా ఒక తొమ్మిది రోజులు పడుతుందేమో, అంటే ఇప్పటికి ఒక ఆరు రోజులు అయింది కాబట్టి మూడు రోజులు ఉంటే ఏమన్నా అంత వస్తాయేమో తెలియదు కానీ. సో చాలామంది కామెంట్స్లో పాత ధనియాలు వేయాలి, లేదు అంటే నానబెట్టినటువంటి ధనియాలు వేస్తేనే వస్తాయని అంటూ ఉన్నారు. ఈ పని అయిపోయేసరికి ఇక్కడ పని అయిపోయిందండి. చూడండి బూట్లు తలతల మిలమిల ఎలా మెరిసిపోతున్నాయి కదా, నీట్గా క్లీన్ అయిపోయాయండి. నిజంగా ఈ టిప్పు ఎక్సలెంట్గా పనిచేస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆ కింద చూడండి, అప్పుడైతే ఎర్రగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఎంత బాగా తెల్లగా అయినాయి కదా. ఇంకా వీటిలోనే కొంచెం బాగా ఆరిపోతాయండి. మనకేంటంటే వర్షాకాలంలో పిల్లలకి శుక్రవారము, ఇక్కడ నంద్యాల అయితే ఎక్కువ శాతం శుక్రవారం వైట్ బూట్లు అట్లా వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, ఆరవని చెప్పేసి. కాళ్ళు అయితే ఒక్కొక్కసారి తడి ఉండటం వల్ల పిల్లలకి పాదాలు చౌకిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు అలా ఇబ్బంది పడే వాళ్ళకి ఇలాగ వాషింగ్ మిషన్లో వేసుకోండి, చాలా చక్కగా తొందరగా ఆరిపోతాయి అన్నమాట. చూడండి అసలు బూట్ ఎంత తెల్లగా అయింది కదా.
నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఒకవేళ పూర్తిగా ఏదన్నా రంగు అలాంటివన్నీ అంటే అతుక్కపోయి ఉంటాయి చూడండి, అలాంటివి అయితే పోవు. కానీ ఇలాగ మట్టి అయినా చిన్న చిన్న తేలికైనటువంటి మరకలైనా కూడా ఈజీగా పోతాయి. అయితే పోని వాటికి మీరు ఏం చేస్తారంటే తీసి బయట జస్ట్ బ్రష్తో అలా అంటే చాలండి పోతుంది. ఎందుకంటే వీటిలో ఒక హాఫ్ అన్ అవర్ మనకు నాని బూట్ అంతా మనకు చక్కగా బయటకు వస్తాయి. మనం జస్ట్ కొంచెం పు పులిమినట్టుగా అంటే కూడా ఈజీగా పోతాయండి. ఇంకా తాళ్ళు మాత్రం వీటి కట్టినటువంటి తాళ్ళు మాత్రము థ్రెడ్స్ చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. సో మనం ఎప్పుడైనా కూడా బూట్లను ఇలాగ పెట్టి ఆరబెట్టుకోవాలండి, చక్కగా ఆరిపోతాయి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి బ్యాచిలర్స్ వాళ్ళకైతేనేమి, అలాగే హాస్టల్లో ఉండి కర్రీస్ చేసుకునే వాళ్ళకైతేనేమి, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతేనేమి, జాబ్ చేసే మహిళలకైతేనేమి చక్కగా ఉపయోగపడేటటువంటి రెసిపీ అన్నమాట. రెండే రెండు స్పూన్ల పొడితో ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా మీరు చేసేసుకోండి. నేను ఇప్పుడైతే బీన్స్ను ఇలాగ కడిగి నీట్గా ఒక రంధ్రాలు ఉన్నటువంటి బౌల్లో వేసేసాను. మొన్న మన ఒక సబ్స్క్రైబర్ అండి, అక్క ఏమీ అనుకోవద్దు, బొట్టు బాగా పెద్దగా పెట్టుకో, కుంకుమ కూడా బాగా పెద్దగా పెట్టుకో, బాగుంటుందక్క, మెడలో కొంచెం పెద్ద దండ వేసుకొని అంటూ ఉన్నారు. నేను ఏమీ అనుకోనండి, మీరు మంచి సలహాలే చెప్తారు, నేను మంచిగానే వింటాను. ఒకవేళ తెలియకపోతే మీకు నేను చెప్తాను, నాకు తెలియకపోతే మీరు చెప్తారు. కాబట్టి నిజంగా మీరు పక్కన ఉన్నట్టుగానే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి. నాకు తెలియకుండానే మీరు మాకు దగ్గరగా అవుతూ ఉన్నారనమాట. సో ఇంక ఇప్పుడైతే ఈ కర్రీ చేస్తే సూపర్గా ఉంటుందని చెప్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల పొడి అని చెప్పాను కదా, ఆ పొడి ఎలా కొట్టుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒక మందం పాటి బాండి తీసుకోవాలండి. ఎప్పటికైనా కూడా మనము పొడులు కొట్టుకోవాలి అంటే ఒట్టిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుంటాం కదా, వాటిని వేయించుకోవడానికి ఒక మందం పాటి తీసుకుంటేనే మేలండి. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు పల్లీలను తీసుకొని ఈ విధంగా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు అలాగే హాఫ్ కప్పు మినపప్పు వేసేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. ఇది వేగడానికి మనకు కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల నేను బీన్స్కి ఇలాగా అటు ఇటు పీచు కొంచెంగా తీసేసి ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. బీన్స్ నిజంగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెయిన్గా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎక్కువ శాతం అందరికీ షుగర్ ఉండటం వల్ల బీన్స్ వాడటమే మంచిదండి. వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుందండి. అయితే అప్పటికప్పుడు చేసుకుంటే ఈ కర్రీస్ అన్నీ చాలా బాగుంటాయండి. సరే మధ్యాహ్నానికి ఈ కర్రీ చేసేసి సాయంత్రానికి చపాతీ అలాగా చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ కర్రీ చేస్తూ ఉన్నాను. అయితే వీటిని వేయించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ బీన్స్ మనం సన్నగా కట్ చేసుకున్నాం అనుకో చాలా మేలండి. అయితే బీన్స్ అన్నీ కట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో వెంటనే నలుపు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం కడిగి ఆరబెట్టుకొని మనము ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి ఈ బీన్స్ అన్నీ వేసి పైన టిష్యూ పేపర్ వేసి మనం చక్కగా ఎత్తి పెట్టుకున్నామనుకో వేటిలోకైనా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, కాబట్టి సూపులు అలాగా తయారు చేసుకుంటే వాటిలో కాస్త బీన్స్ వేసేస్తే మేలన్నమాట.
ఇంకా ఇప్పుడు ఇవి చూడండి ఎయిటీ పర్సెంట్ వరకు బాగా వేగిపోయాయన్నమాట. సో ఆ తర్వాత మనం ఏం చేయాలంటే మనకు తగ్గట్టుగా ఒక పది పదిహేను ఒట్టిమిరపకాయలు వేసేసాను. ఇవి వేయించుతూ ఉండంగానే వీటిలోకి మనం ఏం చేయాలంటే కాస్త జీలకర్ర వేసేసుకోవాలండి. ఇంకా వేసేసుకొని చక్కగా అన్నీ బాగా వేయించుకుంటే మంచి సువాసన అనేది బయటికి వస్తుందన్నమాట. ఈ పొడి వేటిలోకైనా కూడా వేసుకోవచ్చు. సో మెయిన్గా కూరగాయలు అంటే ఈరోజు నేను బీన్స్ చూపిస్తూ ఉన్నాను. బెండకాయకైతేనేమి, మట్టికాయకైతేనేమి, అలాగే బీరకాయకైతేనేమి, అలాగే చింతకాయ తొక్కుకు కూడా వాడొచ్చండి. అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను ఒక బౌల్లో నీళ్ళు తీసేసుకొని వాటి మీద ఒక రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్ పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి బీన్స్ ముక్కలు వేసేసి ఆవిటి మీద ఉడికించుకుంటున్నానండి. అది ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా. అంత లోపల మనం వేయించుకున్నటువంటి ఈ విధంగా అన్ని దినుసులను ఇలాగ వేసేసి మెత్తగా పట్టేశాను. ఇంక ఇక్కడ చూపిస్తూ ఉన్నాను చూడండి, బీన్స్ బాగా ఉడికిపోయినాయి కదా. మొన్న చాలామంది మట్టికాయలను నీళ్ళల్లో ఉడకబెట్టింటే అలా ఉడకబెట్టొద్దండి, ఇలాగ ఆవిటి మీద ఉడకబెట్టండి, చక్కగా ఏ పోషక విలువలు పోవు అని చెప్పారు కాబట్టి నేను ఈరోజు అదే మెథడ్ ఫాలో అయ్యానండి. ఇంకా ఆ తర్వాత అదే బాండీలోనే కాస్త ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిగడ్డలను కట్ చేసి ఇలాగా వేసేసాను. ఆనియన్స్ మనకు కొంచెం కలర్ మారాలి అంటే కాస్త ఉప్పు వేసేస్తే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము ఉడకబెట్టుకున్నటువంటి బీన్స్ ముక్కలు వేసేస్తూ ఉన్నాను. నిజంగా ఈ పొడి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మెయిన్గా ఉద్యోగం చేసే మహిళలకైతేనేమి, బ్యాచిలర్స్ వాళ్ళకైతేనేమి, మనం ఇంటి నుంచి పంపించామనుకో హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇప్పుడు చూడండి బాగా వేగిపోయినాయి కదా. ఇంకా ఆ తర్వాత మనం ఏం చేయాలంటే వీటిలోకి కాస్త కారం వేసుకోకూడదండి. ఎందుకంటే ఒట్టి మిరపకాయలు వేసాను కాబట్టి చాలామందికి డౌట్, కారం వేయాలి నాకు, కానీ ఏమి వేయకూడదండి. బాగా మగ్గబెట్టుకోవాలి. మనం చేసే ఐటము బాగా మెత్తబడిందా లేదా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలాగా పొడి తీసుకొని వేయాలి, అంతే. ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నాను చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇలాగా కొంచెంగా నాకు తగ్గట్టుగా ఇలాగ చిలకరిస్తూ వేసేసానండి. ఇందులో ఫ్లేవర్ ఏంటంటే మినపప్పు, శనగపప్పు భలేగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలాగ పొడి కూరలు, ఇది చపాతీలోకి అయితేనేమి, రోటీ అయితేనేమి, అలాగే అన్నంలోకి అయితేనేమి సూపర్గా ఉంటుందన్నమాట. beans curry మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందులో వీటిలో బలమైనటివి ఒక పల్లీలు అయితేనేమి అన్నీ వేసాను కాబట్టి చాలా బాగా కుదిరిందండి. ఇంకా లాస్ట్లో నేను కంపల్సరీగా కొత్తిమీర వేయంది ఉండను కాబట్టి కాస్త కొత్తిమీర, అది కూడా నాటు కొత్తిమీర వేసేసాను. ఇలాగా బాగా కలిపేసానండి. మనం ఎప్పుడైనా ఇనుప బాండీలలో చేసినప్పుడు కొంచెం చివరిలో ఎక్కువసేపు పెట్టకుండా అయినా మనకు రెసిపీ అంతా అయిన తర్వాత కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఎప్పుడే కానీ ఇనుప బాండీలో అలాగనే పెట్టకూడదు, ఓకేనా.
ఇంకా ఆ తర్వాత చాలామంది మీరు రోల్ ఎక్కడ కొనుక్కున్నారక్క, ఈ కడాయి ఎక్కడ కొనుక్కున్నారని అడుగుతూ ఉన్నారు కదండి. ఇది వచ్చేసి మామూలుగా ఎసెన్షియల్ ట్రెడిషనల్ ఖయాల్ వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర చాలా బాగున్నాయన్నమాట, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మా వారు రెడీ అయిందా అని వచ్చేసి చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఇవాల్టి వీడియో చూసారు కదండి, తప్పకుండా మీరు బూట్లది టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది షూస్ది. ఇంకా ఆ తర్వాత చక్కగా ఒక రెండు స్పూన్ల పొడి మనం వేసేస్తే ఎన్ని రకాలైన వంటలు చేసుకోవచ్చు అనే విధంగా ఈ పొడిని కొట్టి పెట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు నా మనసులో కొన్ని మాటలు మీతో షేర్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.